చెప్పండి.
ఒకటే, పాతికేళ్ల కాలంలో మా నాన్నగారు ఎందరికో విద్యాదానం చేసినా ఎవరి నుంచి ఏ దానం పుచ్చుకుని ఎరుగురా. ఆయన జీవితకాలం సంపాదన ఇప్పుడు మేము ఉంటున్న ఇల్లు. కానీ అది తాకట్లో ఉంది. అసలుకు వడ్డీ కలిపితే ఆ ఇల్లు మాకు దక్కదు. సొంత ఇంట్లో కన్ను మూసి అదృష్టానికి నోచుకోలేదని మా నాన్న ఎప్పుడు కుమిలిపోతూ ఉంటారు. పెద్ద మనసుతో మీరా బాకీ తీర్చేసి ఆ ఇల్లు మాకు ఇప్పించగలరా?
ఓకే, మీ మొదటి షరతుకు నేను ఒప్పుకుంటున్నాను.
మా చిన్న చెల్లెలు కాలేజీలో చదువుకుంటుంది. ఇన్నాళ్ళు నేను ఉద్యోగం చేస్తున్నాను కాబట్టి నెల నెలా దానికి డబ్బు పంపించేదాన్ని. పెళ్ళయ్యాక అది కుదరదు. ఇంకో రెండేళ్ళు దాని చదువు పూర్తయ్యేదాకా ఆ ఖర్చు మీరు భరించగలరా?
అంతేనా? ఇంకా ఏమైనా?
కల్పవృక్షాన్ని పిచ్చి కోరికలు కోరే అంత వెర్రిదాన్ని కన్ను నేను. ఇప్పటికే ఎంతో దయ చూపించారు.
దాందే ఉంది. పోతే నాదో ప్రాబ్లం. మా ఇంట్లో నేను మళ్ళీ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేని ఓ మూర్ఖురాలైన తల్లి, ఒక పనికి మాలిన కొడుకు ఉన్నారు. అందుకని శుభలేఖలు, విందులు, వినోదాలు, ఆర్భాటాలు ఏమీ లేకుండా గుట్టు చప్పుడు కాకుండా గుళ్ళో పెళ్లి చేసుకుందాం. మీకు ఓకేనా?
నాకు అభ్యంతరం లేదండి.
అయ్యా, చేసుకునే వారికి అభ్యంతరం లేదు, చేసుకోబోయే వారికి అభ్యంతరం లేదు. ఇంకా ఆలస్యం ఎందుకమ్మా? శుభస్య శీఘ్రం అన్నారు, తమరు దయచేయండి.